Friends, welcome to S A properties. So ఈరోజు అయితే మనకి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఒకటి వెస్ట్ ఫేసింగ్ అండ్ అలాగే మనకి ఇంకోటి ఈస్ట్ ఫేసింగ్. సో ఇది మనకి ఏవిఏ రోడ్లో అయితే మనకి చాలా దగ్గరగా ఉంది. సో ఇది మొత్తం మనకి ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్. సో ఇది మొత్తం త్రీ బిహెచ్కేలో మనకి మొత్తం త్రీ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. సో రెండింటికి మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి అండ్ ఇంకొక దానికి కామన్ వాష్రూమ్ వస్తుందండి. ఇదైతే ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ఇది మనకి ఇది కూడా త్రీ బిహెచ్కేనే, ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. సో దీంట్లో ఏంటంటే మనకి వాష్రూమ్స్ అన్నీ మనకి సేమ్ అంటే బెడ్రూమ్కి అటాచ్ అయ్యి వస్తాయండి. మనకి సపరేట్గా ఏం రావు, కామన్ వాష్రూమ్స్ ఏమి ఉండవు, అన్నీ మనకి బెడ్రూమ్స్కి అటాచ్ అయ్యి వస్తాయండి. సో మనకి పక్కన మళ్ళీ ఇంకొక అపార్ట్మెంట్ అయితే ఉంది. సో అది దీనికి సెట్ బ్యాక్స్ కూడా ఉన్నాయండి. సో వెంటిలేషన్కి ప్రాబ్లం ఏం లేదు. సో మనకి లిఫ్ట్స్ కూడా చాలా సౌకర్యవంతంగా పెట్టారండి. సో ఇది మనకి వచ్చి కారిడార్. అలాగే మనకి వన్ పార్కింగ్, ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అయితే వస్తుందండి దీంట్లో. So so for more details contact S A properties. Thank you for watching. Subscribe.